Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
KTR బృందం ప్రాజెక్టుల సందర్శన దొంగనే దొంగ దొంగ అని అర్చినట్టుందని సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి అన్నారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని R&B guest హౌస్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, లక్షల కోట్ల ప్రజాధనం వృధా చేసి నీటి నిల్వకు ఆస్కారం లేకుండా చేసి ఏముఖం పెట్టుకొని ప్రాజెక్టులు సందర్శిస్తున్నారని అన్నారు.
దొంగతనం చేసినోడే దొంగ దొంగ అని అనిపించే పరిస్థితులలో నిన్న ఇవాళ కేటీ రామారావు అనే బృందం ప్రాజెక్టుల సందర్శన పేరు మీద తిరుగుతూ ఉన్నారు. 38 మంది ఉంటే 39 ఉంటే ఒకరు మళ్ళీ కాంగ్రెస్ గెలిస్తే 38 మంది ఉన్నారు. 38 మందిలో 25 మంది వస్తారనుకుంటే ఆయన వెంబడి 10 మందో 12 మంది వచ్చారు. ఆల్రెడీ 11 మంది కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు. ఇంకా 25 మందిలో 25 మంది ఎమ్మెల్యేలలో ఆయన వెంబడి 10, 12 మంది ఉన్నారు. వాళ్ళు కూడా లాస్ట్కు అయ్య కొడుకులు తప్ప వేరే ఎవరు మిగిలరు. ఇలా నిన్న కరీంనగర్ ఎల్ఎండికి వచ్చి కరీంనగర్ ఎల్ఎండి నిండలేదు, గతంలో 15 టీఎంసీలు ఉండే, 20 టీఎంసీలు ఉండే అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అసలు కరీంనగర్ ఎల్ఎండికి సంబంధించి ఆయనకు అవగాహన రాహిత్యంగా మాట్లాడినటువంటి పరిస్థితి. కరీంనగర్ ఎల్ఎండిలో ఎప్పుడు కూడా ఎల్లంపల్లికి సంబంధించిన లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా 1-2 సార్లు వచ్చినాయి తప్ప ఎప్పుడు కూడా ఈ వరద ద్వారా వచ్చినటువంటి నీళ్ళే ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా ఎల్ఎండికి సంబంధించి ఆయన అక్కడనే అదే వేదిక ద్వారా 45% మేము అధికారులను అడిగినాం, 45% ఈసారి వర్షాభావం పరిస్థితి తక్కువ వర్షం పడ్డది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. మరి నువ్వే మాట్లాడతాను 45% వర్షం తక్కువ పడ్డది అని చెప్పి, మరి డ్యామ్ నిండలేదని మళ్ళీ ఎట్లా మాట్లాడుతున్నావు అని చెప్పి అడుగుతున్నావు. అసలు మూల కారణం నిజంగానే కాళేశ్వరం ద్వారా లిఫ్ట్ ద్వారా ఎల్లంపల్లికి వచ్చి, ఎల్లంపల్లి నుంచి మిడ్ మానేరుకి వచ్చి కరీంనగర్ ఎల్ఎండికి నీళ్లు రావాలనుకున్నప్పుడు కూడా మీరు చేసిన దౌర్భాగ్య పరిస్థితే కదా. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2014 కంటే ముందు తమ్మిడిహెట్టు దగ్గర ప్రాజెక్టు కడితే గ్రావిటీ ద్వారా నీళ్ళు వచ్చి నీళ్ళు అక్కడ ప్రాజెక్టు కట్టినట్టయితే గ్రావిటీ ద్వారా నీళ్ళు వస్తాయని చెప్పి ఆ రోజు ప్రతిపాదనలు చేసి 10,000 కోట్ల రూపాయలు వెచ్చించి కెనాళ్ళు కూడా కడితే దాన్ని కాదని నీ తండ్రి కాని ఇంజనీరు ఆయన ఇష్టం వచ్చినట్టు డ్యామ్లు నిర్మించి ఇలా నిన్న ఏం మాట్లాడతాడు కేటీ రామారావు, ఏదో చిన్న సంఘటన జరుగుతుంది దాన్ని భూతద్దంలో పెట్టి చూపిస్తున్నట్టు. అంత పెద్ద డ్యాము పగుళ్ళు ఏర్పడితే అది చిన్న సంఘటన ఎట్లయితుంది అని అడుగుతా ఉన్నాం. డ్యామ్ సేఫ్టీ అధికారులు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం నియమించిన వాళ్ళు కాదు, కేంద్రం నుంచి వచ్చినటువంటి డ్యామ్ సేఫ్టీ అధికారులు స్పష్టంగా దానిలో నీటి నిల్వ చేసే పరిస్థితి లేదు, నీటి నిల్వ చేస్తే అది మొత్తం కొట్టుకుపోతుందని చెప్పి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత సిగ్గు లేకుండా నీళ్లు ఆపాల్సిందే అని చెప్పి మాట్లాడటానికి నీకు ఎట్లా సిగ్గు లేదని చెప్పి అడుగుతా ఉన్నాను. ఎట్లా పడితే అట్లా ఏది పడితే అది ఎవరైనా ఓ ట్రైనర్ను పెట్టుకొని నీ కుటుంబానికి ఒక మాట్లాడితే సరిపోతుందని చెప్పి మాట్లాడినటువంటి నువ్వు అమెరికా నుంచి వచ్చి నాలుగు తెలుగు ముక్కలు మాట్లాడి నేర్చుకొని నువ్వు ఏది పడితే అది మాట్లాడుతా అంటే ఇక్కడ ప్రజలు ఊరుకోవడానికి లేదు, కాంగ్రెస్ పార్టీ ఊరుకోవడానికి సిద్ధంగా లేదని చెప్పి చెప్తా ఉన్నాను. నిజంగానే నువ్వు అన్నట్టే కనుక ప్రాజెక్టు నింపితే అది మొత్తం కొట్టుకపోతే ఆ డ్యామ్ కింద ఉన్నటువంటి ప్రజలంతా కూడా మరి మునిగిపోయి, పొలాలు మునిగిపోయి, లేకపోతే వాళ్ళందరి జీవన వాళ్ళంతా కూడా ఇళ్ళకు నీళ్ళు వచ్చి వాళ్ళంతా కూడా రాత్రి రాత్రి కొట్టుకపోతే బాధ్యతలు మీరు వహిస్తారా అని అడుగుతా ఉన్నాం. కేసీఆర్ గారు ఆదేశాలు ఇస్తే గంగుల కమలాకర్ సూచన మేరకు వచ్చిండట. గంగుల కమలాకర్ ఇక్కడ ఏం వెలుగబెట్టిండో తెలుసు కదా. గంగుల కమలాకర్ కరీంనగర్లో ఇచ్చిన వాళ్ళ ప్రభుత్వంలో ఇచ్చిన తీగలు పిలిచి ఇలా ఏ పరిస్థితులు ఉందో చూస్తూ ఉన్నారు కదా. నీ చక్కగా ఉన్నదని చెప్పి ఈయన సూచన చేసిండు, ఆయన ఆదేశం మేడిగడ్డ ఊలగొట్టినాడు ఆదేశించిండు. కరీంనగర్లో ఎక్కడికక్కడ మరి ఆయన కట్టిన ఆయన పలిగిపోతూ ఉంటే అటువంటి వాడు సూచన చేసిండట. అంటే మేము ఒక్కటే చెప్తా ఉన్నాం, ఇవాళ ఈ దుస్థితికి కారణం కోట్ల రూపాయలు వెచ్చించి, లక్షల కోట్లు వెచ్చించి నిర్మాణం చేసింది ఇవాళ ప్రజా ఉపయోగానికి రానటువంటి దుస్థితికి కారణమైన మీరు ఏ ముఖం పెట్టుకొని ఇలా ప్రాజెక్టుల సందర్శన చేస్తారని చెప్పి అడుగుతా ఉన్నాం.
మేము ఒక్కటే కోరుతున్నాం రైతులను కూడా, దయచేసి ప్రజలను, ఇంకొకసారి దొంగతనం చేసినోడే, ఇలా లక్షల కోట్ల ప్రజాధనం వృధా చేసినోడే మళ్ళీ వచ్చి తిరుగుతూ ఉన్నాడు, తరిమి కొట్టండి అని చెప్పి పిలిపిస్తా ఉన్నాం. ఇలా మా ఆర్థిక మంత్రి గారు మన చెప్పారు, నెలకు 6,500 కోట్ల రూపాయల ఇంట్రెస్ట్ పైసలు ఇలా వీళ్ళు తీసుకున్న లోన్లకు కట్టాల్సినటువంటి పరిస్థితి ఇలా ఆర్థిక పరిస్థితి ఉంది. దీనికి కారణం మీరు కాదా? కొన్ని లక్షల కోట్లు వెచ్చిస్తా దాన్ని ఉపయోగపడుతుందా? ఇలా పనికి రాకుండా చేసి వీళ్ళ ఉద్దేశం అంతా కూడా ఈ వర్షాలు పడుతున్నాయి ఇప్పుడు, ఇక డ్యామ్ ఎల్లంపల్లి నిండే పరిస్థితి ఉంది. నిండిన తర్వాత నీళ్ళు ఎట్లాగో లిఫ్ట్ చేస్తారు. లిఫ్ట్ చేసిన తర్వాత ఇక మేము తిరుగుతూనే ఇలా నీళ్లు లిఫ్ట్ చేస్తూ ఉన్నారు, మేము తిరుగుతూనే నీళ్ళు వస్తున్నాయని చెప్పి చెప్పుకోవడం అనేటువంటి దురుద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమం పెట్టుకొని తిరుగుతూ ఉన్నారు. ఇటువంటి దురాలోచన, తప్పుడు పనులు చేసి ఎవరి మాట వినకుండా ఇష్టం వచ్చినట్టు ప్రాజెక్టు కట్టి ఇవాళ ఈ దుస్థితికి కారణమైనటువంటి ఎవడైతే ఇలా తిరుగుతూ ఉన్నారో మేం ప్రజలను కోరుతూ ఉన్నాం. కాబట్టి ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన, వీళ్ళు ఇన్ని రకాలుగా లక్షల కోట్ల ప్రజాధనం వృధా చేసినప్పటికి కూడా, లక్షల కోట్ల ప్రజాధనం నీటిపాలు చేసినప్పటికి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇలా ప్రజలను ఏ విధంగా ఆదుకోవాలా, ఏ విధంగా ఉన్న నీటిని మరి అందించాలనేటువంటి ఉద్దేశంతో నిరంతరం ఇలా మా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రివర్గం, శాసనసభ్యులంతా కూడా నిరంతరం ప్రజా శ్రేయస్సు కోసం కష్టపడుతూ ఉన్నారు. తప్పకుండా వీటన్నిటిని కూడా అధిగమించి ఇవాళ ఎంత కష్టమైనా 31,000 కోట్ల రుణమాఫీ చేస్తూ, అదేవిధంగా ఇవాళ ఉన్నటువంటి బడ్జెట్లో మహాలక్ష్మి కావచ్చు, గ్యాస్ కావచ్చు, సబ్సిడీ కావచ్చు, అదేవిధంగా ఎస్సీ, బీసీ, మైనార్టీ అన్నిట్లలో వేల కోట్ల బడ్జెట్ కేటాయించి మీరు ఇన్ని రకాలుగా ప్రజాధనం వృధా చేసి లక్షల కోట్ల రూపాయలు నీళ్ళ పాలు చేసి లక్షల కోట్ల అప్పులు తీసుకొచ్చి మరి వాటన్నిటిని కూడా వృధా చేసినప్పటికి కూడా ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇలా ప్రజాపాలన కొనసాగిస్తూ ఉన్నాం. మళ్ళీ చెప్తా ఉన్నాం, మీరు చేసిన తప్పులకు ఇప్పటికైనా కూడా మీరు ఏదైతే ప్రాజెక్టుల సందర్శన చేస్తూ ఉన్నారో ఆ ప్రాజెక్టుల సందర్శన ద్వారా వాస్తవాలు తెలుసుకొని తప్పుడు మాటలు మాట్లాడకుండా వాస్తవాలు తెలుసుకొని మేము చేసింది తప్పే, మా నాయకుడు కేసీఆర్ చేసినటువంటి లేని ఇంజనీరింగ్ అసలు తెలియని విద్యను ప్రదర్శించి మేము అనవసరంగా ప్రాజెక్టు కూలిపోవడానికి కారకులైనాం, ప్రాజెక్టు పగులు పడడానికి కారణమైనాం. కాబట్టి వాస్తవాలను మేము గమనించినాం, కాబట్టి మమ్మల్ని క్షమించండి అని చెప్పి రేపటి అసెంబ్లీ వేదికగా ప్రజలకు క్షమాపణ చెప్పమని చెప్పి కోరుతా ఉన్నాం. అన్న thank you అందరికీ.